హాయ్, హలో, నమస్తే. Welcome back to స్వేచ్ఛ తెలుగమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మాకైతే కాళహస్తి దర్శనం అయిపోయిన తర్వాత విజయవాడ దర్శనానికి అయితే వచ్చేసినాము. ఆ పక్కన కనిపిస్తుంది కదా, అదైతే కృష్ణానది. కృష్ణానదిలో వాటర్ అసలు లేవు సరిగా. ఫస్ట్లో ఒకసారి వచ్చినప్పుడైతే ఫుల్ వాటర్ ఉండే. ఈసారి అసలు కృష్ణానదిలో వాటర్ అయితే మొత్తానికే లేవు. జస్ట్ మేమైతే రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకొని అక్కడే స్నానాలన్నీ చేసి కృష్ణానదిలో జస్ట్ వాటర్ అయితే తల మీద చల్లేసుకున్నాము. ఇంకా ఇప్పుడు సీజన్ వచ్చి భవానీలు, అమ్మవారి దీక్ష తీసుకున్న భవానీలు అండ్ అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళైతే ఫుల్ ఉన్నారన్నమాట క్రౌడు. కాబట్టి కృష్ణానది నుంచి కనకదుర్గమ్మ దర్శనానికైతే మన టెంపుల్ వరకు నడిచి వెళ్ళడమే. బస్సులు అవన్నీ ఆఫ్ చేసేసిండ్రు. చూడండి, పబ్లిక్ అయితే చాలా ఉంది. ఇప్పుడైతే మేము మా అమ్మవారికి అయితే పట్టు చీర శారీ పెడతానని అయితే మొక్కుకున్నాను. శారీ అయితే నేను ఇంటి దగ్గరే తీసుకున్నాను. అండ్ ఇక అమ్మవారికి సంబంధించిన సామాన్ అన్నీ మనకి మంగళసూత్రాలు కానీ, నిమ్మకాయలు, పువ్వులు, పండ్లు, కుంకుమ, పసుపు, గాజులు ఇవన్నీ నేను తీసుకున్నాను ఇక్కడే. ఇక్కడ నుంచి అయితే మనం నడిచి వెళ్ళాలి. మనం నడిచి వెళ్తుంటే మనకైతే వాటర్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ అయితే ఇస్తున్నారు. పోలీసులు కూడా ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇక్కడ నుంచి అయితే మేము నడిచి ఎక్కేసామన్నమాట. ఇక్కడైతే లగేజీ, ఎవరైనా లగేజ్ తీసుకొచ్చుకుంటే ఇక్కడైతే మనం లగేజ్ పెట్టేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఎప్పుడు వచ్చినా అసలు 1 అవరు అట్లా జరిగేది దర్శనం, కానీ ఈసారి కొంచెం లేటుగానే జరిగింది. ఎందుకంటే మన క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల మాకైతే 3-4 అవర్స్ అయితే పట్టింది అమ్మవారి దర్శనానికి. అమ్మవారి దర్శనం మాకు ఫ్రైడే రోజైతే జరిగింది. భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన పూజలు అయితే చేశారు. చాలా పూజలు అయితే జరిగాయి. హోమాలు కూడా పెద్ద పెద్ద హోమాలు అయితే చేశారు. మీకు చూపిస్తాను చూడండి. హోమగుండాలు అయితే చాలా పెద్ద గ్రాండ్గా చేశారు. హోమగుండం 1, హోమగుండం 2 అండ్ 3 ఇవైతే మీకు చూపిస్తాను. నేను కొండ దిగిన తర్వాత అవన్నీ మీకు కింద ఏమేమి ఉంది ఏంటన్నది మీకు మొత్తం చూపిస్తాను. చాలా బాగా జరిగాయి పూజలు అయితే. ఇంకా మేము కుంకుమ పూజ చేపించుకుంటాం ఎప్పుడైనా, కానీ ఈసారి కుంకుమ పూజ అవన్నీ తీసేశారు పబ్లిక్ ఎక్కువ రావడం వల్ల. కానీ మాకైతే వేరే అయ్యగారితోనైతే మేము చేపించుకున్నాము. అండ్ ఈ వీడియో అయితే పూర్తిగా చూసి ఎలా ఉంది ఏంటన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇక్కడైతే గుడి లోపల అమ్మవారి చీర. అసలు కెమెరా అలో లేదు, మొబైల్. మేము మొబైల్తోనే షూట్ చేసాము. ఎవరికి తెలియకుండా ఒక చిన్న క్లిప్పింగ్ తీయమని చెప్పి మా తమ్ముడిని అయితే అడిగాను. అక్కడే అన్నమాట అమ్మవారు అక్కడే ఉంటారు. ఇక్కడికి రాగానే కెమెరా అయితే ఆఫ్ చేసాము. మనము ఎక్కువ రేటు శారీ తీసుకుంటే ఇక్కడ కౌంటర్లో అప్పచెప్పాలి అంట. మేమైతే పూజ అయితే చేపించినాం శారీకి. ఇక్కడ కౌంటర్లో అప్పచెప్పి మన భార్యాభర్తల పేర్లు అయితే చెప్పి ఆ శారీ రేట్ ఎంతనో అక్కడ మెన్షన్ చేస్తారు వాళ్ళు. చేసి ఆ శారీ అమ్మవారికి అయితే కట్టిస్తారంట. మేమైతే కౌంటర్లో అప్పచెప్పేసినాము. అప్పచెప్పేసి ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చి ఇంకా షాపింగ్ అవి అయితే చేసేసుకున్నాము.
అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత కొండ కింద హోమాలు అయితే కాలుస్తున్నారు. హోమగుండం దగ్గర అయితే మేము కొబ్బరికాయ అయితే కొట్టేసినాము. ఇంకా పైన కొబ్బరికాయలు కొట్టడానికి అసలు అలో లేదు. ఇక్కడే దండం పెట్టేసుకొని అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసినాం మేము.
ఫైనల్లీ కనకదుర్గమ్మ దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇంకా షాపింగ్ కంప్లీట్ చేసేసినాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. తిరుపతి, కాళహస్తి, మంగపట్నము, విజయవాడ ఇవన్నీ దర్శనాలు అయితే కంప్లీట్ చేసేసినాము. మాకు 6-7 డేస్ అయితే పట్టింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. అండ్ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.